జీవన వికాసానికి sri ramakrishna prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే sri ramakrishna prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ. శ్రీ రామకృష్ణ పరమహంస ఆయన తన పని చేస్తూ సాయంకాలం వేళల్లో ఆనంద పారవశ్యంతో నృత్యం చేసేవారు. భగవన్నామ సంకీర్తన చేస్తూ పరమహంస హరిబోలని, హరిప్రాణ్ హే గోవింద్ మమ జీవన్ అంటూ మన కృష్ణ ప్రాణకృష్ణ జ్ఞానకృష్ణ ధ్యానకృష్ణ బోధకృష్ణ బుద్ధికృష్ణ భజన చేసేవారట. ఆ భజన చేస్తూ చప్పట్లు కొడుతూ ఉంటే కోపం వచ్చింది తోతాపురికి. ఏమిటది? ఎవరు అల్పస్థాయిలో ఉండేటువంటి వాళ్ళు చేసే భజనలు పూజలు ఇవన్నీ కూడా, ఇంకా నువ్వు పూజలు పురస్కారాలు భజనలు ఏంటయ్యా, ఏమిటా చప్పట్లు, చపాతీలు ఒత్తుతున్నావా అన్నాడు. వెంటనే నేను చూసి, మీ వివేకం ఏమైందండి, భగవన్నామ సంకీర్తన మీకు చపాతీలు ఒత్తడం కనబడిందా అన్నట్టండి. ఇక్కడ ఆయన కొంచెం కంగుతున్నాడు. అంతేకాదు, ఒకప్పుడు ధుని వెలిగించుకుని పరమహంస గారితో కబుర్లు ఆడుతున్నాడు తోతాపురి. అంటే ధుని వెలిగించుకోవడం వాళ్ళ సంప్రదాయంలో ఒక పద్ధతి. అక్కడ తోటమాలి తన హుక్కా వెలిగించుకోవడం కోసం నిప్పు కోసం వచ్చే ధునిలోంచి కడిగి తీసుకున్నట్టు. వెంటనే కోపం వచ్చింది తోతాపురికి. దగ్గర ఉన్నటువంటి కర్ర తీసుకుని కొట్టడానికి సిద్ధపడ్డాడు. ఆయన పారిపోతే రామకృష్ణ పరమహంస ఒక సమాధిలో ఉన్నాడు. ఆయన కింద పడి పొర్లి పొర్లి, ఆహా ఏం మాయ, సిగ్గు సిగ్గు అన్నట్టు. ఏమిటిది అన్నాడు. ఎందుకు అలా నవ్వుతున్నామని. అంతా బ్రహ్మమని బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వీరు, బ్రహ్మం అద్వితీయ సత్తా ఒప్పుకున్నటువంటి మీరు, జగత్తులో సర్వం బ్రహ్మము యొక్క ప్రకాశమైన కబుర్లు చెప్పే మీరు అవన్నీ మరిచి ఒకడు కొట్టడానికి సిద్ధపడ్డారే అన్నట్టు. అప్పుడు అనుకున్నాడు, నిజమే, కోపం కూడదు, కోపం చెత్త గుణం, ఇటువంటిది బ్రహ్మజ్ఞానం ఏంటో. అప్పుడు ఆయన సిగ్గు కలిగింది ఇక్కడ. అప్పుడు ఆయన ఒక మాట చెప్పారట, నాయన అనుకుంటాం కానీ మహామాయ శక్తి ఇది కాదు, బ్రహ్మమే కావాలని. కానీ మహామాయా శక్తి అనుగ్రహం లేకపోతే బ్రహ్మం దొరకదయ్యా అని శిష్యులతో చెప్పేవారు పరమహంస. దీనికి ఒక మంచి కథ చెప్పారు. సీతారామ లక్ష్మణులు ఒకసారి అరణ్యంలో వెళుతూ ఉన్నారట. పైగా అది ఇరుకైన దారి, ఒకరి వెనక ఒకరు మాత్రమే వెళ్ళగలిగే స్థితి తప్ప పక్కన నడిచే స్థితి లేదు. అలాంటిది. అప్పుడు ఎలా ఉన్నదంటే, కోదండపాణి అయిన రాముడు ముందు నడుస్తున్నాడు, ఆయన వెనక సీత, ఆమె వెనుక లక్ష్మణస్వామి వెళుతున్నట్ట. లక్ష్మణస్వామికి రాముని చూడాలని కోరిక పుడుతుంది. కానీ మధ్యలో వదిన గారు ఉన్నారు. వదిన గారిని పక్కకు జరుగు అనలేడు, కానీ రాముడిని చూడాలని కోరిక పుట్టిందిట. ఆ స్థితిలో ఉంటూ ఉంటే లక్ష్మణస్వామి యొక్క ఉబలాటాన్ని గమనించి సీతమ్మ పక్కకి తానే తొలగి, ఇదిగో రాముడిని చూడు అన్నదిటండి ఇక్కడ. అప్పుడు రాముడిని చూశాడు. ఇప్పుడు అర్థమైందా?
భగవంతుడికి మనకి ఉన్న మధ్యలో మాయాశక్తి అనుగ్రహిస్తే గానే భగవద్ అనుభూతి తెలియదు సుమా అని ఉదాహరణ చెప్పడమే కాకుండా ఒక అనుభవం ద్వారా తోతాపురికి తెలిసేట్టు చేశారు. ఒకప్పుడు తోతాపురికి ఆయనకి ఇప్పుడు రోగం అనేది లేదు, కానీ అప్పుడేదో కర్మ కొద్దీ అక్కడ నీరు పడకపోవడం వలన రక్తగ్రహణ వ్యాధి వచ్చింది. దానితో పేగులు మెలిపెడుతున్నట్టు బాధ. దానితో ఆయన ధ్యానానికి కూర్చున్న ధ్యానం కుదిరేది కాదు. వెంటనే ధ్యానానికి సహకరించిన శరీరం ఉండే లాభం, ఈ శరీరం మీద మోహం లేదు కదా అని గంగలో మరణించడానికి వెళ్ళిపెట్టాడు. వెళ్ళేటప్పుడు గంగలో ఎంత దిగుతున్నప్పటికీ కూడా ఆయనకి మోకాలు లోతు కంటే నీరు లేదు. మరి చేసేది లేక వెనక్కి వచ్చాడు. అప్పుడు ఈ నవ్వి, ఇప్పుడు నీకు తెలిసిందా సర్వం అన్నట్టు. ఏమిటా సర్వం అంటే ఈశ్వరేచ్ఛ లేకుండా గడ్డి పోచ కూడా కదలదు. అందుకే నేనే అన్ని సాధించగలను అనుకోకయ్యా, ఈశ్వరానుగ్రహం కావాలి. ఈ మాట శంకర భగవత్పాదులు గారు కూడా చెప్పారండి. జ్ఞానం అనే భ్రాంతితో భగవద్భక్తిని భగవంతుని తృణీకరించరాదు. ఈశ్వరానుగ్రహాదేవా పుంసామద్వైత వాసన అన్నారు మహానుభావులు. అంతేకాదు ఉపనిషత్తే చెప్పింది ముముక్షుర్వై శరణమహం ప్రపంచే అని. ముముక్షువై ఈశ్వర శరణాగతి వేడాలి. మొత్తానికి తెలుసుకోవాల్సింది ఏంటంటే మాయని జయించడం అంత తేలిక, ఈశ్వరుడి దయ కావాలయ్యా అన్నారు. ఈ మాట చెప్పేటప్పుడు ఒకప్పుడు భక్తులు శిష్యులతో అంటూ మాట అన్నట్ట, కామినీ కాంచనాలు నిజంగా మిథ్యాభూతాలను తెలుసుకోవడం కానీ, వాటిని త్యజించడం కానీ, జగత్తు త్రికాలాల్లోనూ అసత్తను దృఢ నిశ్చయానికి రావడం కానీ సామాన్య విషయాలు అనుకున్నారా? ఆయన దయ లేకపోతే ఇది సాధ్యమా? ఆహా, మానవుడి శక్తి ఏ పాటిదయ్యా? ఆ శక్తితో ఎవడు ఏమి చేయలేడు. ఈశ్వరుడి దయ ముందు ఏది పనికిరాదు. ఆ దయ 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 అంటూ సమాధిస్థితిలోకి వెళ్ళిపోయేట ఏడుస్తూ పరమహంస. అందుకే ఈశ్వరుని దయ ఉండాలండి. ఆ దయ పేరే అమ్మ, మరొకటి కాదు. జగత్రాతుం శంభోర్ జైతి కరుణ కాచిదరుణ అన్నట్లుగా అది అమ్మవారు. అంతేకాదు, ఈశ్వరేచ్ఛ లేకపోతే గడ్డిపోచ కూడా కదలు తెలుసుకోండి. స్వతంత్రేచ్ఛ ఎక్కడుందయ్యా? నీకు స్వ ఇచ్ఛ స్వేచ్ఛ ఎక్కడుంది? సృష్టిలో అందరూ ఈశ్వరాధీనులే. మరి స్వతంత్రం మనది అనేది ఎలాంటిది అంటే ఒక ఉపమానం చెప్పారండి. ఒక రాటకు ఆవుని కడతారు. ఆవుకి స్వతంత్రం ఎంతవరకు అంటే ఆ తాడు ఎంతవరకు పరిమితినిస్తుందో అంతవరకే. ఇది తెలుసుకో. కనుక తాడు ఎంతవరకు అవకాశాన్ని ఇస్తో అంతవరకు దాని స్వతంత్రం ఉంది, కానీ దాని అసలు పట్టు కొయ్యిలో ఉంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అదే జీవుడు తన స్వతంత్రుణ్ణి అనిపిస్తాడు, అంతవరకు ఉంటుంది వాడి పరిధి, కానీ అసలు ఈశ్వరుడు అధీనుడే. ఇది తెలుసుకోవాల్సింది. ఈశ్వరేచ్ఛంత ప్రధానం. కానీ కొన్ని ఆవులకి కాపరి పెద్ద తాడు కడతాడు, అప్పుడు వాడు కొంచెం ఎక్కువగా తిరగడానికి అవకాశం ఉంటుంది. అలా కొందరికి భగవంతుడి స్వతంత్రత ఎక్కువ ఇచ్చినట్టు కనబడుతుంది వాడి వాడి యొక్క సంస్కారం బట్టి. అదేవిధంగా కొన్ని ఆవులు కానీ తాడు విప్పచ్చు, ఎందుకంటే ఈ తాడు విప్పితే ఈ పశువు వల్ల ఎవరికి ప్రమాదం ఉండదు, ఎవరి వల్ల పశువుకు ప్రమాదం ఉండదు అనబడే పశువుకైతే తాడు విప్పుతట.
అంటే అటువంటి సంపన్నుడికి, జ్ఞాన సంపన్నుడికి తాడు విప్పచ్చు. కనుక ప్రతి వాళ్ళు ఈశ్వరాధీనులే, ఈశ్వరుడు అనుగ్రహం ఉండాలి అని చెప్పేవారు. అంతేకాదు, గొప్ప మాట చెప్పాడు ఆయన. ఈశ్వరుడు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? బ్రహ్మము వేరు, అమ్మ వేరు కాదయ్యా. బ్రహ్మము శక్తి అభిన్నం. కొంతమంది శాక్తేయులు శక్తికి ఈశ్వరుడు అధీనుడు అంటుంటారు, ఇది పిచ్చి మాట అండి. అదేవిధంగా ఈశ్వరుడు అధీనంలో శక్తి ఉంటుంది అనుకోవడం పిచ్చే. ఈశ్వరుడి శక్తి ఒకటే, ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ఈ మాట ఉపనిషత్తులన్నీ చెప్తున్నది. పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞాన బలక్రియాచ. అంటే శక్తి ఉపాసన అంటే బ్రహ్మ ఉపాసనే, పరబ్రహ్మ ఉపాసనే, మాయోపాసన కాదు, అవిద్య ఉపాసన కాదు. అవిద్యగా విద్యగా ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి మాయ ఉందో ఆ మాయ ఈశ్వరుని శక్తి. అది తెలుసుకుంటే ఆ మాయ ముక్తి హేతు అవుతున్నది. ఇక్కడ సైషా ప్రసన్న భూముక్తి హేతు అని చెప్పిన విషయం అది. అందుకే ఆయన చెప్తున్న గొప్ప మాట ఏంటంటే తోతాపురితో, యావత్ జీవితం ఏ తత్వాన్ని బ్రహ్మంగా ఉపాసిస్తూ వస్తున్నావో ఆ పరతత్వమే ఆమె. బ్రహ్మము శక్తి అభిన్నం సుమా. ఏక సత్పదార్థం గురించి రెండు భావాలే శివాశక్తి. ఇది తెలుసుకో. ఇది తెలిసిన తర్వాత ఆయన, నేను ఇంతవరకు మాయాశక్తి జగజ్జన్ని మిథ్యా అని వాదించాను, ఇప్పుడు అర్థం చేసుకున్నాను అగ్ని దహన శక్తి అని. అంటే ఈయనకి తెలియదనా అంత వేదాంతం తెలిసిన వాడికి అంటే పరోక్ష జ్ఞానం, పాండిత్య జ్ఞానం చాలా ఉండవచ్చండి. సాధన వల్ల అప్పుడప్పుడు అనుభవం కలగవచ్చు. కానీ మాయను దాటడం సామాన్యం కాదు. జ్ఞానినామపి చేతాంశ దేవి భగవతి హిసా. అందుకే గురువుకే గురువై ఇటువంటి విషయాన్ని చెప్పాడు. అంతేకాదు, ఈయన మా ఆనందంతో కాళీదేవి ముందు గానం చేస్తుంటే తోతాపురి కన్నీళ్ళు వచ్చేవట. ఆ స్థితికి తీసుకొచ్చాడండి ఆయన. ఒకప్పుడు శిష్యులతో చెప్తున్నాడు, నేను ఒకప్పుడు ఒక జ్ఞాని బారిని పడ్డానయ్యా, 11 నెలల పాటు వేదాంతం నూరిపోశాడు, కానీ నాలో ఉన్న భక్తి బీజాన్ని ఇసుమంత కూడా నశింపజేయలేకపోయాడు. ఎందుకంటే నా మనస్సు ఎక్కడెక్కడికి తిరిగి వెళ్ళినా తిరిగి అమ్మ పాదాల మీద వాలిపోయేది సుమా. అంతేకాదు, నేను అమ్మని గురించి గానం చేస్తుంటే ఆ దిగంబరుడు భావావేశంతో విలపించేవాడు. ఇది తెలుసుకోవాలి. దీన్ని బట్టి తెలుసుకోవాలి ఏంటంటే సమ్యక్ దర్శనం అనేది ఉంటుంది. ఏ సాధనలో ఏదైనా సమ్యక్ దర్శన స్థితి చాలా కష్టం. సిద్ధులు రావచ్చు, సమ్యక్ దర్శన స్థితి కష్టం. అందుకే బ్రాహ్మణి కానీ తోతాపురి కానీ వాళ్ళ సాధనలో గొప్పవారైనప్పటికీ పరమహంస వల్ల ఏర్పడ్డ సంస్కారంతో సమ్యక్ దర్శనం అంటే ఏంటో తెలుసుకోగలిగారు. ఇది తెలుసుకోవాలి. అందుకే పరమహంస గారిని అర్థం చేసుకుంటే ఉపాసన అర్థమవుతుంది, జ్ఞానం అర్థమవుతుంది, భక్తి అర్థమవుతుంది, బ్రహ్మజ్ఞానం కూడా అర్థమవుతుంది. ఇది విశేషం. అంతేకాదు, ఈయన జ్ఞాన మార్గంలో ఇంత సాధన చేస్తుంటే ఈ బ్రాహ్మణ అనేదిట, ఇదిగో ఈ వేదాంతులతో నువ్వు సహవాసం చెయ్యకయ్యా, అతను చదువుతూ ఉండకు, ఎందుకంటే శుష్క జ్ఞాన మార్గం సుమా, అతడి సాంగత్యం వల్ల నీ భక్తి భగవత్ ప్రేమ పోతుంది అనేవారట.